ప్రతి ఎన్నికల్లో బీజేపీ ఓట్ల శాతం, సీట్ల శాతం పెంచుకుంటున్నారు. మరి రానున్న భవిష్యత్తు ఎలా ఉండబోతుంది?
రాజకీయాలని మాట్లాడతాం. రేపటి కాలంలో మీకు తెలుసు, గతంలోనే 2023లోనే భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారం రావాలి. సరే, రకరకాల కారణాల వల్ల రాలేకపోతున్నారు. కానీ దాని తరువాత జరిగినటువంటి ఎన్నికల్లో ఇవాళ ఎమ్మెల్యే ఎన్నికల్లో 14 నుంచి 15% ఓటు సాధించుకున్నాం. ఈ 6 నెలల కాలంలోనే 14-15% ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఓటు బ్యాంక్ ఇలా 36% పెరిగింది, 35-36% పెరిగింది. మొత్తం దేశంలో అత్యధికంగా ఓటు షేర్ సాధించుకున్నటువంటి ఇది మొత్తం పార్లమెంట్ ఎన్నికల్లో 29 రాష్ట్రాల్లో కేంద్ర ప్రాంతాల్లో ఎక్కడ రానంత గొప్ప ఓటు షేరింగ్ ఈసారి భారతీయ జనతా పార్టీకి వచ్చింది. ఇది దేనికి సంకేతం అంటే రేపటి సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, మండల పరిషత్ ఎన్నికలు కావచ్చు, జిల్లా పరిషత్ ఎన్నికలు కావచ్చు, లేదా రేపు ఏ ఎన్నికలు వచ్చినప్పటికి కూడా ఇవాళ ఎమ్మెల్యే ఎన్నికలు, ఎంపీ ఎన్నికలు ఎట్లా కొట్టాడినామో రేపు మున్సిపాలిటీ ఎన్నికలు అట్లే కొట్లాడతాం, రేపు జిహెచ్ఎంసీ ఎన్నికలు అట్లే కొట్లాడతాం, లోకల్ బాడీ ఎన్నికలు కూడా అట్లే కొట్లాడతాం గ్రామాల్లో. కాబట్టి రాబోయే కాలంలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడబోయే ప్రభుత్వం భాజపా ఇవాళ సంపూర్ణంగా బీజేపీ ప్రభుత్వం ఏర్పడింది.
సార్, ఒక పార్టీ.